భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే మన దేశం సమర్థవంతంగా పరిపాలించబడుతోందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తులు, ఎంపీడీఓ పి సతీష్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఎమ్మెల్యే పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం రచించిన అంబేద్కర్ అయితే సుమారు ఐదు వందల అరవై ఐదు సంస్థానంలో భారతదేశంలో కలిపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ను, అలాగే ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ వల్ల భారతదేశం నాలుగో స్థానంలో ఎగబాకుతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వల్ల అభివృద్ధిలో పురోగతి సాధిస్తుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు. ముందుగా వందే మాతరం ఆలపించిన అనంతరం జెండా ఎగురవేసి జెండా వందనం చేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. వృత్తిలో నైపుణ్యత సాధించిన వారికి జ్ఞాపికలు అందజేసి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు, సచివాలయ సిబ్బంది, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే. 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 గణేష్ గారు, సార్ సార్ ఇలా ఆ, ఇలా చూడండి అండి, ఇలా చూడండి చూడండి అమ్మా.
ఇవాళ డెబ్బై ఏడవ గణతంత్ర స్వతంత్ర సందర్భంగా ఇవాళ ఎంపీపీ గారి ఆఫీస్లో ఎంపీపీ గారి ఎండీ గారి ఆధ్వర్యంలో జెండా ఎగరవేయడం జరిగింది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో భారతదేశం గత పదిహేను ఏళ్ళుగా అనేక విజయాలు సాధించుకుంటూ ఇవాళ దేశంలోనే మూడు నాలుగు స్థానాలకి, ప్రపంచంలోనే మూడు నాలుగు స్థానాలకి పోటీ పడే పరిస్థితి ఇవాళ వచ్చింది. దానికి కారణం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడుని వచ్చిన స్వతంత్రం కన్నా ప్రధానంగా ఈ గణతంత్ర దినోత్సవం నాడు భారత రాజ్యాంగం అయితేనేంటి, భారత్లో ఉన్న స్థితిగతుల్ని బేరీజు చేసుకుని ఈ దేశానికి ఎటువంటి రాజ్యాంగం కావాలని చెప్పి నిర్మాణం చేపట్టిన అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోక తప్పదు. ఎందుకంటే భారతదేశంతో పాటు నలభై ఏడు నుంచి యాభై ఆ ప్రాంతాల్లో అనేక దేశాలకి స్వతంత్రం రావడం జరిగింది. కానీ ఆ దేశాలు కొన్ని దేశాలు ఉన్నాయో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి. కొన్ని దేశాలు అయితే చాలా ఆర్థికంగా చిదిగిపోయి ఉన్నాయి. కానీ భారతదేశం మటుకు నిజంగా క్రెడిట్ గోస్ టు అంబేద్కర్ గారు. అలాగే భారతదేశం స్వతంత్ర అనంతరం ఐదు వందల అరవై ఐదు సంస్థానాలని భారతదేశంలో కలిపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, వాళ్ళిద్దరికీ కూడా ఈ క్రెడిట్ వెళ్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దాని మూలంగా ఈవేళ మనం దేశం రాజ్యాంగం పటిష్టంగా ఉండడం వల్ల ఈవేళ అంతర్కలహాలు లేకుండా చుట్టూ మన చుట్టూ ఉన్న దేశాల్లో అన్ని దేశాల్లో చూస్తూ ఉన్నాం. నేపాల్లో చూస్తూ ఉన్నాం, బంగ్లాదేశ్లో చూస్తూ ఉన్నాం, శ్రీలంకలో చూసాం, అలాగే పాకిస్తాన్లో చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా సరే అంతర్కలహాలు అవి కనపడుతూ ఉన్నాయి. ఈ భారతదేశంలో మటుకు ఆ రాజ్యాంగం యొక్క గొప్పదనం, ఆ గణతంత్ర దినోత్సవం నాడు చేసినటువంటి ఈ రాజ్యాంగాన్ని ఇవాళ మనం ఖచ్చితంగా అమలుపరుచుకుంటూ చక్కగా ఎద తీసుకెళ్తున్నందుకు మోడీ గారికి, అలాగే రాష్ట్రంలో మన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరింత ముందుకు కొనసాగాలని చెప్పి ఈ ప్రపంచంలో మొదటి స్థానంలోకి ఎదగడానికి ఎంతో కాలం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.